Hello friends, good morning. Breakfast అయిందా ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడే చేస్తున్నాను. ఈరోజు నేనేం చేశానంటే జొన్న రొట్టె, చపాతి మరియు దాని కాంబినేషన్లోనైతే బీర పొట్టు పచ్చడి చేశాను. ముందుగా ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇక బీరకాయ పొట్టు తీసుకొని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి నీళ్ళు ఆరే వరకు. తర్వాత మిరపకాయలు వేయించేసి అయిపోయిన తర్వాత ఇలా బీరకాయ పొట్టు కూడా వేసేసి కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయిస్తే టేస్టీగా ఉంటుంది పచ్చడి, చాలా బాగుంటుంది. ఇనుప పెనంలోనే చేసుకోండి ఫ్రెండ్స్. ఇనుప పెనం అయితే మనం కొద్దిగా ఐరన్ లభిస్తుంది మరియు టేస్టీ కూడా బాగుంటుంది. నాన్ స్టిక్లో అయితే అస్సలు వాడకూడదు. ఇక ఇదంతా వేగిన తర్వాత మనం ఇప్పుడు మళ్ళీ అదే తావాలో కొంచెం నూనె వేసేసుకొని ఉల్లిపాయలు, టమాటాలు వేసేసుకొని, ఒక టమాటా పెద్ద సైజు వేసుకున్నాను, ఒక ఉల్లిపాయ మీడియం సైజు వేసేసుకున్నాను. ఇక ఇవన్నీ వేగిన తర్వాత మళ్ళీ ఒకటే దాంట్లో వేసేసి చక్కగా వేయించేసుకొని చల్లార్చుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇక ఇలా రెడీ అవుతుంది పచ్చడి. మనం ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. జొన్న రొట్టెతోని మరియు చపాతీతో రెండుతో చేసి తిన్న టేస్ట్ బాగుంది. మా పిల్లలకేమో చపాతీ అంటే ఇష్టం, మాకేమో జొన్న రొట్టె అంటే ఇష్టం, అందుకని రెండు చేశాను. ఇక ఇలా చేసుకున్న తర్వాత కొద్దిగా స్వీట్ కూడా తినాలనిపించింది, అందుకే గులాబ్ జామ్ కూడా చేశాను. ఇంకా ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ అదిరిపోయింది మాది. మీరేం చేశారో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ పచ్చడి కూడా మీరు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. Thank you for watching my video.